Good afternoon all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా ప్రపంచ మలేరియా దినోత్సవము ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పాల్తూరు గ్రామం నందు మలేరియా అంతం మనతోనే గోడ పత్రికను కడప జోనల్ మలేరియా అధికారి డాక్టర్ కె లక్ష్మీనాయక్ ఆవిష్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని విడపనకల్లు మండలం పాల్తూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కడప జోనల్ మలేరియా అధికారి డాక్టర్ కె లక్ష్మీనాయక్ మలేరియా అంతం మనతోనే అనే గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీనాయక్ మాట్లాడుతూ వైద్య ఆరోగ్యం సిబ్బంది మరియు మున్సిపల్ గ్రామ పంచాయతీ సిబ్బంది పరస్పర సహాయ సహకారాలతో ప్రజల ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టి మలేరియా, డెంగీ వంటి ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షణ కల్పించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉరవకొండ మలేరియా సబ్ యూనిట్ అధికారి బత్తల కోదండరామరెడ్డి మాట్లాడుతూ ఫ్రైడే డ్రై డే మరియు రిప్తార్ కంట్రోల్ హైజిన్ యాప్ కార్యక్రమాలు చక్కగా జరిగి డివిజన్ పరిధిలో వైద్య ఆరోగ్య సిబ్బంది అందరిలో మార్పు వస్తే మలేరియా అంతమవుతుందని చెప్పారు. ఈ తరుణంలో డివిజన్ పరిధిలోని ఏడు ప్రాథమిక కేంద్రాలు మరియు ఉరవకొండ, కునకొండ్ల ప్రాథమిక సామాజిక ఆరోగ్య కేంద్రాలలో పెద్ద ఎత్తున ప్రపంచ మలేరియా దినోత్సవ అవగాహన సమావేశాలు కడప జోనల్ మలేరియా అధికారి డాక్టర్ కె లక్ష్మీ నాయక్ ఆధ్వర్యంలో జరపబడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్తూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి doctor S Shivakumar Naik, lab technician Eshwar Naik, health సూపర్వైజర్లు త్యాగరాజు, డి సుధాకర్, యశోదమ్మ తదితరులు పాల్గొన్నారు.
పరిసరాలు అంటే పరిశుభ్రంగా ఉంచాలి. పరిసరాలు పరిసరాలు పరిసరాలు. Friday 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 Friday. వాడాలి వాడాలంటే దోమతెరలు వాడాలి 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 వాడాలి. దోమ పుట్టరాదు, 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 దోమ పుట్టరాదు.
దోమలపై యుద్ధం మన జీవితాలు భద్రం. దోమలపై యుద్ధం దోమలపై యుద్ధం
మన జీవితాలు భద్రం. మన జీవితాలు భద్రం.
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి. దోమల వ్యాప్తిని అరికట్టండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి.
దోమకాటు నుంచి రక్షించండి.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి.
దోమకాటు నుంచి రక్షించండి.
చిన్న దోమ పెద్ద చిన్న దోమ చిన్న దోమ చిన్న దోమ చిన్న దోమ చిన్న దోమ దోమ పుట్టరాదు.
పెద్ద ప్రమాదం. పెద్ద ప్రమాదం. పెద్ద ప్రమాదం. పెద్ద ప్రమాదం. పెద్ద ప్రమాదం. పెద్ద ప్రమాదం.
దోమ పుట్టరాదు. దోమ పుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ కుట్టరాదు. ఆరోగ్యమే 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 Friday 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 వడలి వడలి.
మహాభాగ్యం. మహాభాగ్యం. మహాభాగ్యం.
దోమతెరలు వాడాలి.
వడలి వడలి.
దోమతెరలు వాడాలి.
వడలి వడలి.
దోమతెరలు వాడాలి.
వడలి వడలి.
దోమతెరలు వాడాలి.
వడలి వడలి.
దోమతెరలు వాడాలి.
దోమకాటు. దోమకాటు అంటే పెను ప్రమాదం. దోమకాటు దోమకాటు దోమకాటు. చిన్న దోమ చిన్న దోమ చిన్న దోమ. దోమ కుట్టరాదు. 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 ఆరోగ్యమే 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 Friday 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 Friday.
మహాభాగ్యం. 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 Friday. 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 Friday.